నెక్లెస్ రోడ్ అంటే ఇప్పటి వరకు హైదరాబాదే గుర్తొచ్చింది. కానీ తమకు అవకాశం ఇస్తే నెల్లూరులో దాన్ని తలదన్నేలాగా నెక్లెస్ రోడ్ నిర్మిస్తామంటున్నారు టీడీపీ నేత Narayana. ఎస్, నెల్లూరు అభివృద్ధిపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ హయాంలోనే నెల్లూరు సిటీ అభివృద్ధి జరిగింది అన్నారు ఆయన. నెల్లూరు నెక్లెస్ రోడ్ ప్రస్తుతం చెత్త డంపింగ్ యార్డ్ గా తయారైంది. కూటమి అధికారంలోకి వస్తే నెల్లూరును హైదరాబాద్ రేంజ్ లో అభివృద్ధి చేస్తామన్నారు. నెల్లూరు నెక్లెస్ రోడ్ ని హైదరాబాద్ కంటే గొప్పగా నిర్మిస్తామన్నారు Narayana. టీడీపీ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కనిపించట్లేదు అన్నారు. గత ప్రభుత్వాలు అభివృద్ధి చేస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ అభివృద్ధిని కంటిన్యూ చేయాలి. నెల్లూరు నెక్లెస్ రోడ్ ని మూడు ఫేజులుగా అభివృద్ధి చేయాలనుకున్నాము. టీడీపీ అధికారంలోకి వస్తే హైదరాబాద్ నెక్లెస్ రోడ్ కంటే కూడా దాన్ని గొప్పగా తయారు చేస్తామన్నారు. నెల్లూరు సిటీలో డెవలప్మెంట్ తమ క్రెడిటే అంటున్నారు Narayana.
చక్కగా చేసాం. అయితే ఈరోజు నిజంగా ఎంత బ్యాడ్ అంటే ఆ రోజు మేమేం చేసాం అదే, తర్వాత ఫర్దర్గా ఏమీ చేయలే. చేసిన ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్ మహాన మహానగరానికి నెక్లెస్ రోడ్ అంటూ ట్యాంక్ బండ్ చుట్టూ ఉన్నప్పుడు మన నెల్లూరు నగరానికి ఎందుకు చక్కటి స్వర్ణాల చెరువు ఉంది, మూడు వందల అరవై ఐదు రోజులు చక్కటి నీళ్లు ఉంటాయి, క్వాలిటీ ఆఫ్ నీళ్లు. ఇక్కడ కూడా మనం ఎందుకు చేసుకుని మన నెల్లూరు ప్రజలకి ఆహ్లాదం కలిగించుకునే ఉద్దేశంతో చేసాం. అయితే దాన్ని అట్నే ఉంచారు. ఇప్పుడు చూస్తే అవన్నీ పోయి ఉన్నాయి. దాన్ని అసలు మెయింటెనెన్స్ అవి కూడా చేయలే, అసలు మరీ దారుణం. సరే బుడగ తామర చూస్తే మొత్తం వచ్చేసింది. ఇది నిజంగా దారుణం. ప్రభుత్వం ఒక ప్రభుత్వం ఒక పని చేస్తే దాని కంటిన్యూషన్ వచ్చే ప్రభుత్వం ఇంకా డెవలప్ చేయాలి. ప్రజాస్వామ్యంలో మంచి ప్రభుత్వాలంటే ఒక ప్రభుత్వం చేసిన తర్వాత దాన్ని కంటిన్యూషన్ చేయాలి, అప్పుడు ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేసింది, నెక్లెస్ రోడ్ అనే పేరు వాళ్ళకి వచ్చింది కాబట్టి ఈ నెక్లెస్ రోడ్ అని ఉండకూడదు.